హాయ్, హలో, నమస్తే. నేను Chinmai and welcome back to Chinmai talks with you. ఈ రోజు ఈ వీడియోలో నా హాస్పిటల్ బ్యాగ్ లో ఏమేమి తీసుకెళ్ళా అన్నది ఈ రోజు టాపిక్. అదే జనరల్ గా నా డెలివరీ అయినాక నేను హాస్పిటల్లో సెవెన్ డేస్ ఉండాల్సి వచ్చింది. మన సెవెన్ డేస్ కి సరిపడా ఏమేమి తీసుకెళ్ళినా, నాకు ఇంకేమైనా ఎక్స్ట్రా అవసరం వచ్చినాయా లేవా అన్నది నా రియల్ ఎక్స్పీరియన్స్ ని మీతో షేర్ చేసుకుంటా ఇప్పుడు. So let's get into the video. Procedure చెప్తా ఫస్ట్. అంటే హాస్పిటల్ ఎంటర్ అయిన దగ్గర నుండి హాస్పిటల్ నుండి బయటకు వచ్చేదాకా నాకు ఏమేమి అవసరం వచ్చినాయి అన్నట్టు స్టెప్ వైజ్ గా చెప్తూ వెళ్తా. మీరు కావాలంటే నోట్ చేసుకోండి, లేదంటే జస్ట్ విని అవును మేము కూడా ఇట్లానే చేస్తున్నాం, మేము కూడా ఇలానే తీసుకెళ్ళినాం అని ఒక ఎక్స్పీరియన్స్ ని గుర్తు తెచ్చుకోండి. ఫస్ట్ చెక్ లిస్ట్ స్టార్ట్ చేసుకుందాం మనం. నేను ఇట్లా హాస్పిటల్లోకి వెళ్ళగానే నన్ను అడిగింది మాత్రం Medical file గురించి. సో మీరు కూడా Medical file తీసుకొని అందులో ఏమైనా రిపోర్ట్స్ కానీ స్కానింగ్స్ కానీ ఏమైనా ఉంటే అందులోనే ఫస్ట్ పెట్టేసుకోండి. దాంతోపాటు నా డెలివరీ ఫ్రీగా అయిపోయింది కాబట్టి నాకు డబ్బులతో సంబంధం లేకుండేది. ఒకవేళ మీరు కనుక మీ ఆపరేషన్ కనుక డబ్బులు అవసరం ఉంటే ఖచ్చితంగా క్రెడిట్ కార్డ్ కానీ, డెబిట్ కార్డ్ కానీ, ఫోన్ కానీ, లేకపోతే లిక్విడ్ క్యాష్ కానీ ఖచ్చితంగా అవైలబుల్ గా ఉంచుకోండి. తర్వాత అడిగింది నన్ను ఆధార్ కార్డ్ అడిగిండ్రు. సో ఆధార్ కార్డ్, ఇంకొక ఫోటో కూడా తీసుకున్నాను, ఫోటో పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అడిగిండ్రు. కాబట్టి ఫస్ట్ Medical file, దాని తర్వాత క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ అన్ని కార్డ్స్, ఏ కార్డ్స్ అవైలబుల్ గా ఉంటే ఆ కార్డ్స్, దాంతో పాటు passport size photo and Aadhaar card, ఇవి నాలుగు నన్ను కంపల్సరీ అడిగింది. మనం ఏవి ప్యాక్ చేసుకున్నా చేసుకోకపోయినా ఇవి మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. సో నెక్స్ట్ ఆపరేషన్ కి వెళ్ళే ముందు అంతగా ఏం అవసరం లేకుండే, అంటే నేనే ఇంటి దగ్గరే మొత్తం క్లీన్ చేసుకుని వెళ్ళినా కాబట్టి అంత అవసరం అయితే ఏం లేదు. జస్ట్ డ్రెస్ వేసి ఆపరేషన్ థియేటర్లోకి పంపించాను. ఆ పంపించినా కూడా మన ఇంటి నుండి అవసరమయ్యే వస్తువులు అక్కడ ఏం అంత యూజ్ అవ్వలేదు నాకు. సో బేబీ డెలివరీ అయినాక, బేబీ ఒక్కసారి బయటికి వచ్చినాక బేబీ కోసం మాత్రం మమ్మల్ని క్లాత్ ఒక రెండు క్లాత్స్ అడిగిండ్రు. అవి కాటన్ కానీ మస్లిన్ క్లాత్స్ కానీ తీసుకోండి మీరు కూడా, అంటే బేబీని క్లీన్ చేయడానికి వాళ్ళు మన దగ్గర నుండి అడుగుతారు కాబట్టి. సో వాళ్ళకి ఇచ్చే క్లాత్స్ కూడా కొంచెం నీట్ గా మంచిగా ఫ్రెష్ గా ఉన్నవి ఇవ్వండి. ఆ క్లాత్స్ తో పాటు మమ్మల్ని ఆయిల్ కూడా అడిగిండ్రు. సో మేము కొబ్బరి నూనె ఇచ్చినాము. అంతే, బేబీకి సంబంధించింది అయితే అదే. నెక్స్ట్ బ్యాగ్ ప్యాక్ చేసుకునే ముందు ఖచ్చితంగా అవసరం ఉన్నా లేకపోతే ఒక రెండు పాత చీరలు మాత్రం మంచిగా ఫ్రెష్ చేసుకొని పెట్టుకోండి. అవి ఏ రకంగానైనా పనికి రావచ్చు. కొంతమంది ఆపరేషన్ తర్వాత మోషన్ పాస్ చేసే ఛాన్స్ ఉంటది కాబట్టి అది క్లీన్ చేయడానికి వాళ్ళు ఆయాలు కానీ చాలా మంది అడుగుతారు. ఇంకా అప్పుడు వాళ్ళ ఫ్రస్ట్రేషన్ వేరే లెవెల్లో ఉంటది. So it's better to take two saris with you. రెండు చీరలు ఖచ్చితంగా పెట్టుకోండి. ఇంకా అప్పటి నుండి దాని తర్వాత మళ్ళీ నాకు ఏం అవసరం వచ్చిందంటే మా హాస్పిటల్లో టూ డేస్ వరకు కూడా అన్ని వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అంటే మాకు ఇచ్చే డ్రెస్ కానీ లేకపోతే ప్యాడ్స్ చేంజ్ చేయడం కానీ అంత పని వాళ్ళే చూసుకుంటారు. కానీ థర్డ్ డే నుండి మాత్రం ఇంకా మనం రంగంలోకి దిగాల్సిందే. అంటే మన డ్రెస్సులే ఉంటాయి, మన ప్యాడ్స్ ఏ ఉంటది, మన బ్రాసే ఉంటాయి, అట్లా అన్ని మనకు సంబంధించినవే ఉంటాయి. కాబట్టి ఫస్ట్ మనకు చాలా అవసరమైనది ఫీడింగ్ నైటీ. ఫీడింగ్ డ్రెస్ కూడా అన్నాను నేను, ఫీడింగ్ నైటీ. నైటీ అయితే చాలా కంఫర్ట్ ఉంటది, ఎందుకంటే కూర్చున్నప్పుడు కూడా మంచి కంఫర్ట్, ఎక్కడ పట్టేయకుండా మంచి కంఫర్ట్ ఉండాలి అంటే నేను ప్రిఫర్ చేసింది అయితే ఫీడింగ్ నైటీ మాత్రమే. అది జిప్ అయినా అవ్వచ్చు, లేకపోతే బటన్స్ ఉన్నవైనా అవ్వచ్చు. అవి చాలా అవైలబుల్ గా ఉన్నాయి, అవి ఒక రెండు మూడు పెట్టుకోండి. ఆ ఇంకా దాని తర్వాత ప్యాడ్స్ విషయానికి వస్తే ఆ టైంలో మనకి హెవీ బ్లీడింగ్ ఉంటది అంటారు, కానీ నాకు మరీ అంత హెవీగా ఏం అవ్వలేదు. రెగ్యులర్ గా మంత్లీ ఎట్లా వెళ్తుందో అట్లనే అయింది. సో ఆ బ్లీడింగ్ ని ఒకవేళ హెవీ బ్లీడింగ్ ఉన్నా కూడా నేను వాడింది ఏంటి అంటే ఈ న్యూ మామ్స్ వల్ల ఈ ప్యాడ్ ఇది ఎంత పెద్దగా ఉంది చూడండి, ఇది ఎంత పెద్దగా ఉంది, ఎంత పెద్దగా ఉంటది. మళ్ళా ఇంత మందం కూడా, అసలు ప్యాంట్ వేసుకున్నట్టే ఇంత మందం కూడా ఎంత మంచి కంఫర్ట్ ఉంది. నాకైతే నేను హండ్రెడ్ పర్సెంటేజ్ దీన్ని సజెస్ట్ చేస్తా. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు పడుకుంటాం కదా, ఆ టైంలో సైడ్కి పోతుందా లేకపోతే లీక్ అవుతుందా అన్న ఒక టెన్షన్ ఉంటది కదా. అలాంటి టెన్షన్ నాకు జీరో జీరో, అసలు ఎలాంటి టెన్షన్ లేదు. కేవలం దీని వల్లనే ఇంత మంచి నేను ప్రమోషన్ అయితే అసలే కాదు, నాకు నిజంగా హెల్ప్ అయింది. అందుకే నేను దీన్ని బాగా సజెస్ట్ చేస్తున్నా. నేను తీసుకుంది న్యూ మామ్ నుండి తీసుకున్నా. న్యూ మామ్ వల్ల మెటర్నిటీ ప్యాడ్ అంటారు దీన్ని. మరి దీన్ని ఎలా వాడాలి అంటే కనుక దీంతో పాటు మనకి ఇది ఇస్తారు, ఒక ఫిక్సేటర్ అంటారు దీన్ని, ఫిక్సేటర్. ఆ ఫిక్సేటర్ అంటే ఇది ప్యాంటీ లాగా, ఇది ప్యాంటీ మరి ఎంత మంచిగా పనికి వస్తుంది కూడా. కుట్లు అప్పుడప్పుడే పచ్చిగా ఉంటాయి కదా, మరి టూ డేస్ కూడా కావు కదా. అలాంటి టైంలో ఇది కుట్ల మీద ఇట్లా పడ్డా కూడా అసలు ఎలాంటి కుట్ల మీద ఆడుతుంది అన్న మనకు టచ్ అవుతున్న ఫీలింగ్ కూడా రాదు. ఇది వేసుకుంటే, అంటే వేసుకున్నాం అన్న ఫీలింగ్ కూడా రాదు. దీంట్లో దీన్ని అతకబెట్టాలి. ఇది అతకదు అని జనరల్ గా అంటారు, నిజం కూడా స్టిక్ అవ్వదు, అది ఊరు ఊరికేనే ఊడిపోయి వచ్చేస్తది. కానీ ఇది బయటకు రావడానికి ఛాన్సే లేదు, ఓన్లీ ఇది కింద పడకుండా జస్ట్ పట్టుకుంటది అన్నట్టు ఇంత మంచిగా. సో మీరు కంఫర్టబుల్ గా వాడచ్చు, ఎలాంటి భయం ఉండదు. అసలు బ్లీడింగ్ విషయంలో నేనైతే దీంతో ఒక వన్ పర్సెంటేజ్ కూడా ప్రాబ్లమ్ ఫేస్ చేయలేదు. మస్తు కంఫర్ట్ అనిపించింది నాకు కూడా. ఎందుకంటే ఇంటర్నల్ గా ఒక ఆలోచన ఉంటది, ఆ ఆలోచనని అసలు దాని మీదకి పోనీయకుండా ఇది భలే కాపాడుతుంది. సో మరి నేను తీసుకున్న ప్యాకెట్ లో ఫైవ్ ప్యాడ్స్ వచ్చినాయి. ఫైవ్ డేస్ కి ఫైవ్ ప్యాడ్స్ లాగా అయిపోయినాయి. అంటే మరీ అంత హెవీ బ్లీడింగ్ లేదు కాబట్టి నాకు రోజుకి ఒకటే సరిపోయింది, చాలా కంఫర్ట్ అది కూడా. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే కనుక మీరు ఎక్కువ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఫైవ్ ప్యాడ్స్ కి ఒకటే ఫిక్సేటర్ వస్తుందా, నాకు ఇంకా ఎక్స్ట్రా కావాలి అని అనుకుంటే కనుక సపరేట్ గా ఫిక్సేటర్లకి ప్యాడ్ ఫిక్సేటర్ అని ఉంటది. ఈ ప్యాడ్ ఫిక్సేటర్ ని కూడా ఆర్డర్ చేసుకోకూడదు. సపరేట్ గా ప్యాంటీ చూసి చూసిందా ఈ ప్యాంటీ టైప్ లో ఎట్లా ఉందో. ఇప్పుడు ఈ ప్యాంటీ లాగా ఇక్కడ పట్టినట్టు మన కుట్లు ఆల్మోస్ట్ ఇక్కడే వస్తాయి కాబట్టి ఇది వాటి మీద కుట్ల మీద పడ్డా కూడా అసలు టచ్ అయింది అన్న ఫీలింగ్ కూడా మనకు రాదు, ఎలాంటి ఇరిటేషన్ కూడా ఉండదు. కాబట్టి కంఫర్టబుల్ గా వాడచ్చు. మరి ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటి అంటే ఫిక్సేటర్ తీసుకుంటే ఈ ప్యాడ్ మాత్రమే అవుతుంది, మన రెగ్యులర్ ప్యాడ్స్ దీంతో ఆగవు. కాబట్టి మన రెగ్యులర్ ప్యాడ్స్ కి మళ్ళీ ప్యాంటీస్ వేరే వాడాల్సిందే. ఈ ప్యాంటీ కంఫర్ట్ ఉంది కదా మరి దీంట్లోనే స్టిక్ చేసుకుందాం అంటే ఈ క్లాత్ కి ఫస్ట్ స్టిక్ అవ్వదు, ఈ క్లాత్ కి ఏది స్టిక్ అవ్వదు. ఇది ఓన్లీ పట్టుకొని ఉండడానికి మాత్రమే చాలా హెల్ప్ఫుల్ గా ఉంటది. మీకు ఇది ఎక్స్ట్రా కావాలనుకుంటే ఒకటి రెండు సరిపోదు మాకు, ఆ ప్యాడ్స్ కి కూడా ఆ ఫైవ్ ప్యాడ్స్ కి కూడా ఇంకెక్కువ కావాలి అనుకుంటే సపరేట్ గా ప్యాడ్ ఫిక్సేటర్ అని కూడా మనకు దొరుకుతుంది. ఫైవ్ రావచ్చు, సిక్స్ రావచ్చు. నేను తీసుకున్న దాంట్లో ఇవి ఎంత ఉంది, ఇవి ఇందులో ఫైవ్, ఇందులో కూడా ఫైవ్. సో నేను ఫైవ్ ప్యాడ్స్ కి మేబీ ఇంకొకవేళ మరి వేసుకునేటప్పుడు ఏమన్నా అంటినా కూడా, ఒకవేళ జారిపోయినా కింద పడ్డా మళ్ళీ వాష్ చేసుకునేలాగా ఉండదు. వాష్ చేసుకోవచ్చు కానీ వాష్ చేసుకోవడం అప్పుడు ఆ టైంలో నేను ప్రిఫర్ చేయలేదు.
కాబట్టి ఇంకా తీసుకుందాం అన్నట్టు నేను ఈ ప్యాకెట్ ని ఎక్స్ట్రా ఆర్డర్ చేసుకొని పెట్టుకున్నా. దీని డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాను, మీకు కావాలనుకుంటే మాత్రం చెక్ చేయండి. And next next check list ఏంటి అంటే మనకి బ్రెస్ట్ మనకి పాలు డెలివరీ అయినాక టూ డేస్ వరకు మామూలుగా ఒక్కొక్క డ్రాప్ లేకపోతే ఒక్కొక్క స్పూన్ మాత్రమే వస్తుంది, అంతకన్నా ఎక్కువ రాదు. థర్డ్ డే నుండి మాత్రం హెవీ ఫ్లో ఉంటది. నాకు నిజంగానే థర్డ్ డే నుండి హెవీ ఫ్లో స్టార్ట్ అయింది. ఒక సైడ్ బేబీ తాగుతుంటే ఇంకో సైడ్ కారిపోతూ ఉండేవి కూడా. ఎట్లా కారిపోయేటి అంటే ఆల్మోస్ట్ నేను కూర్చుంటే ఇక్కడ కింది వరకు కూడా నాకు ఒక్కొక్క డ్రాప్ పడ్డట్టు తెలిసేది. అట్లా మస్తు అస్సలు కంఫర్ట్ లేదు నాకు అట్లా పడడం. మంచి చల్లగా తాగుతూ ఉంటది, మళ్ళీ దాంతో పాటు నీసు వాసన వస్తా ఉంటది. అస్సలు కంఫర్ట్ లేదు నాకైతే. సెకండ్ డెలివరీలో అట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేయొద్దని ఈ లవ్ లవ్ వల్ల వాషబుల్ బ్రెస్ట్ ప్యాడ్స్, వీటిని నర్సింగ్ ప్యాడ్స్ అని కూడా అంటారు, ఇవి ఆర్డర్ చేసుకున్నా. ఈ నేను ఆర్డర్ చేసుకున్న సెట్ లో ఒక సిక్స్ వచ్చినాయి, ఫోరే ఉన్నాయి ప్రస్తుతానికి. మంచి కంఫర్ట్ ఉంటుంది, మంచి సాఫ్ట్ ఉంటుంది. అయితే వీటిని ఇట్లా మధ్యలో ప్రెస్ చేస్తే బ్రాక్కి అతుకుతుంది అని చెప్పిండ్రు, కానీ నాకైతే అతకలేదు అట్లా. కానీ బాగుంది మొత్తానికి. అంటే మంచి సాఫ్ట్ గా మంచి కాటన్ మెటీరియల్ తోని ఎన్ని పాలంటే అన్ని పాలని అబ్జర్వ్ చేసుకుంటది. అంటే అచ్చలన్నీ దీనికే పడితే తప్ప మన డ్రెస్ కి పడదు. కానీ ఒక చిన్న కాషన్ ఏంటి అంటే మీరు ఇవి వాడాలనుకుంటే మాత్రం వీటిని రెగ్యులర్ గా వాష్ చేస్తూ ఉండండి. అందుకే నేనైతే సిక్స్ తీసుకున్నా, ఒక పూటకు ఒకటి వాడేదాన్ని, పూటకి రెండు అయిపోయేవి. పాలన్నీ ఇదే పీల్చుకుంటది కదా, ఆ స్మెల్ కూడా నీసు వాసన ఘోరం వస్తుంది, అసలు అస్సలు కంఫర్ట్ ఉండదు, బేబీకి కూడా అంత మంచిది కాదు. సో వాష్ చేస్తూ వాడండి, మంచిగా ఉంటుంది. నేను ఇవి వాడినప్పుడు నాకు అసలు బయటకి పాల మరకలు కనిపించడం అన్న సమస్య లేదు, మంచిగా అబ్జర్వ్ చేసుకున్నది. సో ఈ మెటీరియల్ కూడా కాటన్ది కాబట్టి so preferable. Next check list ఏంటి అంటే మాన్యువల్ బ్రెస్ట్ పంప్. ఇది నాకు ఏ విధంగా పనికొస్తుంది, ఎందుకంత అవసరమా ఇది అంటే నాకు ఒక దశలో అవసరం పడ్డది. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఒక టూ త్రీ స్పూన్స్ కన్నా ఎక్కువ తీసుకోలేరు పాలని. సో మనకు ఒక సైడ్ ఒకలాగా గడ్డలు కూడా కడతా అంటే ఫ్లో బాగుంటే కనుక, మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటే కనుక గడ్డలు కట్టే ఛాన్స్ కూడా ఉంటది. కాబట్టి గడ్డలు కట్టకుండా దీన్ని మామూలుగా ఇది మన నిప్పులు అనుకుంటే ఇందులో పెట్టి మనం ఈ యాక్షన్ ఇస్తా ఉంటే ఇందులోకి పాలు వస్తాయి. పాలు వచ్చినాక మరి స్టోర్ చేసుకుంటారా లేకపోతే ఇంకేమైనా చేస్తారా అన్నది అది మీ ఇష్టం. సో ఇది అట్లా యూజ్ అయింది నాకు. అండ్ మనకి పుట్టినాక పిల్లల్ని మా దగ్గర పీడియాట్రిషియన్ అవైలబుల్ గా లేకుండా మేము కొంచెం దూరం పంపించాల్సి వచ్చింది బాబుని బయటకి. సో అలాంటి బయటకి పంపించాల్సిన టైంలో మరి ఎంతసేపు అక్కడ ఉంటాడో తెలియదు, వాడికి ఫీడింగ్ అవసరం కాబట్టి అలాంటి టైంలో ఈ పంపుతో పాలు తీసి ఈ పాల డబ్బాలో పోసి పంపించేదాన్ని. ఆ టైంకి ఆ టూ అవర్స్ మాత్రమే పనికొచ్చింది ఇది. ఒకవేళ మీకు గడ్డలు బాగుండి అంటే పాల ప్రొడక్షన్ మంచిగా ఉండి గడ్డలు అవుతూ ఉంటాయి కనుక, బేబీ అంత పాలు తీసుకుంటలేదు మరి మీకేమో గడ్డలు అవుతున్నాయి, ఏం చేయాలంటే ఆ టైంలో ఈ మాన్యువల్ పంప్ తీసుకొని ఈ యాక్షన్ ఇస్తా ఉంటే ఇందులోకి పాలు వస్తాయి కదా, ఈ పాలను తీసేది ఈ పాలను తీసేసుకోవడానికి ఇది మంచిగా పనికొస్తుంది. దీని డిస్క్రిప్షన్ అంటూ ఏం లేదు. మాన్యువల్ బ్రెస్ట్ పంప్ అంటే ఇది దొరుకుతుంది. నేను ఇది బయట తీసుకున్నా, దీన్ని ఆన్లైన్ లో ఏం లేదు, నేను చూడలేదు ఫస్ట్ ఆన్లైన్ లో ఉందో లేదో. ఒకవేళ ఉంటే కనుక నేను అది లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేయండి. ఇంకొకటి గుర్తొచ్చింది ఏంటంటే ఆపరేషన్ తర్వాత మేము ఒక వన్ డే వరకు ఒక్క చుక్క నీళ్ళు కూడా తాగద్దు, అది రూల్ మాకు కండిషన్ అది.
మరి అలాంటి టైంలో పెదాలు కూడా సెలైన్ ఎక్కుతూనే ఉంటది, కానీ పెదాలు ఆరిపోతూ ఉంటాయి. అట్లా ఆరిపోకుండా అలాంటి ఇబ్బంది ఉండద్దు అనుకుంటే మీరు లిప్ బామ్ ని వాడుకోవచ్చు. సో లిప్ బామ్ ని తీసుకెళ్ళండి. సో అయిపోయింది. నెక్స్ట్ చెక్ లిస్ట్ ఏంటి అంటే ఇంకేం తీసుకెళ్ళినా ఆ ఫీడింగ్ది. నెక్స్ట్ మనకి వచ్చింది ఇది. దీన్ని ఫీడింగ్ పోంచో అని అంటారు, లేకపోతే ఫీడింగ్ కవర్ అని కూడా అంటారు. మేము ఉండేది జనరల్ వార్డ్ లో ఉన్నాము కాబట్టి చాలా మంది విజిటర్స్ ఉంటారు, లేకపోతే డాక్టర్స్ ఉంటారు, నర్సులు ఉంటారు, అట్లా అందరూ దగ్గర దగ్గర ఒక పది పదిహేను మంది అందులోనే ఉంటారు. సో పాలు ఇచ్చే టైంలో ఏమైనా డిస్కంఫర్ట్ గా ఫీల్ అయితే, పాలు ఇచ్చే టైంలో మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే, నాకు అనిపించింది కాబట్టి నేను ఇది ఆర్డర్ చేసుకున్నా. దీన్ని వాడడం చాలా సింపుల్, ఊరికే ఇట్లా వేసుకుంటే చాలు. ఇది పౌచ్ ని ఇది చూడండి ఎంత కవరేజ్ ఉంటుందో, ఎంత పెద్ద కవరేజ్ ఉంటది. మళ్ళీ వేసుకున్నప్పుడు నాకేమనిపించింది అంటే ఇందులో నుండి బేబీ కనబడుతుంది. మనకి బేబీ తల కంపల్సరీగా కనబడాలి పాలు తాగే టైంలో, ఎందుకంటే అవి పాలు నోట్లకి పోతున్నాయో ముక్కులకి పోతున్నాయో మనకు తెలియదు కాబట్టి తెలుసుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మరి బేబీని ఇందులో నుండి చూడొచ్చా లేదా అనే డౌట్ నాకు ఫస్ట్ ఉండే తీసుకునే ముందు, కానీ ఏదైతే అదైంది తీసుకుందామని తీసుకున్నా. సో కంఫర్ట్ గా ఒక బేబీ, ఇక్కడ బేబీ ఉందా, ఒకవేళ బేబీ అనుకుంటే కనుక బేబీని ఇట్లా పెట్టుకొని జస్ట్ కవర్ చేసుకోవాలి, ఇట్లా ఇట్లా కవర్ చేసుకోవడమే. అండ్ బేబీ ఫేస్ కూడా మనకి ఇందులో నుండి కనబడుతుంది కాబట్టి మళ్ళీ ఎక్కడ కూడా కనిపించదు, మొత్తం ఆల్ రౌండ్ వెనుక కూడా కవర్ అయిపోతూ ఉంటది, వెనుక కూడా కవర్ అయ్యే ఉంటది, సైడ్స్ కి కవర్ అవుతుంది. కాబట్టి ఇది నాకు హండ్రెడ్ పర్సెంటేజ్ యూజ్ అయిన ఐటమ్ ఈ డెలివరీలో. నేను ఈ ఫీడింగ్ పౌచ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నా. వాళ్ళ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. నేను ఇంకొకటి చెప్పనా మీకు, అసలు నేను ఫీడింగ్ డ్రెస్సెస్ తీసుకోలేదు, ఓన్లీ ఇది ఉన్నది కాబట్టి అయిపోయింది. నెక్స్ట్ చెక్ లిస్ట్ ఏంటి అంటే, నెక్స్ట్ చెక్ లిస్ట్ ఏమో ఇంకా అంతే, ఇంకా నార్మల్ మిగతా అన్ని నార్మల్ మీ టాయిలెటరీస్ తీసుకోండి. అంటే బేసిక్ అయితే ఇవి, అంటే నాకు చాలా అవసరం వచ్చినాయి అయితే ఇవి. మరి ఇంకా ఏమైనా అవసరాలు ఉంటాయా, ఇంకేం తీసుకెళ్ళాలి అనుకుంటే కనుక మాకు మీల్స్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు కాబట్టి ఆ ప్లేట్స్ కానీ, స్పూన్స్, గిన్నెలు, ముఖ్యంగా water bottle, water bottle compulsory. మరి మనం ఎంత ఫుడ్ తీసుకుంటున్నామో అంతే వాటర్ కూడా తీసుకోవాలి కాబట్టి వాటర్ బాటిల్ కంపల్సరీ. ఇంకా మిగతా టాయిలెటరీస్ అంటే మన పేస్ట్, సబ్బు, బ్రష్లు, టవల్స్, నైటీలు, ఫీడింగ్ బ్రాలు, అట్లా అవన్నీ టాయిలెటరీస్ అన్ని తీసుకెళ్ళిపోవాలి. దాంతో పాటు ఇంకా అంటే మనకి ఫోర్ సెవెన్ డేస్ వరకు కూడా మాకు స్నానానికి అంత పర్మిషన్ ఇవ్వలేదు. ఓన్లీ మేము డ్రెస్ చేంజ్ చేసుకొని మంచి ఫ్రెష్ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసుకోవాల్సిందే మేము. సో దానికోసం స్నానం చేయలేము కాబట్టి ఈ వైప్స్ ఈ వైప్స్ కంపల్సరీ. నేను తీసుకెళ్ళింది బేబీ వైప్స్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, అందుకని తీసుకెళ్ళిన ఇది కూడా. ఇవే నేను కూడా వాడిన వైప్స్. ఈ టైంలో మనం చూడడానికి, బేబీస్ ని చూడడానికి చాలా మంది వస్తూ పోతూ ఉంటారు కదా, సో వాళ్ళు చిన్న బేబీని ఎత్తుకుంటారు కాబట్టి కొంచెం క్లీన్ చేసుకుంటే బెటర్. అందుకని శానిటైజర్ కూడా ఒకటి తీసుకోండి కంపల్సరీ. శానిటైజర్ తో పాటు ఇంకేమైనా అంటే కనుక నేనైతే జనరల్ గా చెవులకి కాటన్ కానీ లేకపోతే తలకి మఫ్లర్ లాగా అయితే నేనేం కట్టుకోలేదు, నాకు అంత కంఫర్ట్ అనిపించలేదు, నేను అది కట్టుకోలేదు. ఒకవేళ మీరు కట్టుకుంటా అనుకుంటే కనుక కాటన్ తీసుకెళ్ళండి అండ్ మఫ్లర్ తీసుకెళ్ళండి, లేదంటే ఒక స్కార్ఫ్ తీసుకెళ్ళండి. స్కార్ఫ్ కూడా అవసరం పడుతుంది అనుకుంటా, స్కార్ఫ్ తీసుకెళ్ళండి. చెప్పులు మేము ఒకసారి హాస్పిటల్కి ఎంటర్ అయ్యే ముందు చెప్పులు ఇప్పినామంటే మళ్ళీ బయటకు వెళ్ళేటప్పుడు వేసుకోవడమే. మాకు జనరల్ వార్డులో చెప్పులు అలో లేదు కాబట్టి చెప్పులు బయటే వదిలిపెట్టినాం. అండ్ అంత అయిపోయినాక ఇంకా నాకు తెలిసి అయితే మోస్ట్లీ ఇంతే నాకు అవసరం పడ్డాయి అయితే ఇంతే. అంటే మరీ బేసిక్ మస్ట్ అండ్ should గా ఉండాల్సినవి అయితే ఇవే ఖచ్చితంగా. ఆ ఈ మధ్యలో ఈ మధ్యలో హోమ్ కమింగ్ డ్రెస్ అని ఒకటి పెట్టుకుంటున్నారు. అంటే ఇంటికి వచ్చే ముందు బిడ్డతో పాటు ఇంటికి వచ్చే ముందు మంచిగా కనిపించాలి కదా, అపియరెన్స్ బాగుండాలి కదా అని అది కూడా పెట్టుకుంటున్నారు. నేనైతే ఉన్న నైటీలోనే ఇంటికి వచ్చేసిన. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక అది కూడా మంచిగా ప్యాక్ చేసుకొని పెట్టుకోండి. ఇంకేమైనా గుర్తొస్తే కనుక నేను ఖచ్చితంగా యాడ్ చేస్తాను, దాన్ని ఒకసారి చూడండి. అండ్ ఇప్పుడు నేను చెప్పినవే కాకుండా ఇంకా ఏమైనా ఇంపార్టెంట్వి ఉంటే అది కూడా ఒకసారి కామెంట్ బాక్స్ లో గుర్తు చేయండి, ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు చూసుకుంటారు కదా. సో అండ్ వీడియో స్టార్టింగ్ లో చెప్పిన కదా హాస్పిటల్ బ్యాగ్ తీసుకెళ్తున్నాను. ఇగో నా హాస్పిటల్ బ్యాగ్ అయితే ఇది. ఈ బ్యాగ్ లో ఫుల్ పార్టీషన్స్ ఉన్నాయి, ఏదంటే అది పెట్టుకోవచ్చు. అయితే ఇది నేను నా కోసం కాకుండా బేబీ ప్రోడక్ట్స్ అన్ని ఇందులో పెట్టుకున్నా. అండ్ హాస్పిటల్లో ఇలాంటి బ్యాగ్ ఉండడం వల్ల నాకు చాలా హెల్ప్ అయింది. అంటే నేను జిప్ ప్రిఫర్ చేయలేదు ఫస్ట్, జిప్ తీసుకొని అందులో ఎక్కడున్నాయో వెతుక్కునే అంత ఓపిక నాకు లేకుండే. ఇవైతే మంచిగా కనపడతాయి కదా డైరెక్ట్ గా, ఇట్లా హ్యాండీ ఉంటది, ఇట్లా మనం వెతకగానే దొరుకుతాయి. అందుకే నేను ఇలాంటి బ్యాగ్ ప్రిఫర్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ఈ బ్యాగ్ నచ్చితే కనుక దీని దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, అన్ని చెక్ చేయండి. అండ్ ఇవన్నీ ఉన్నా ఉండకపోయినా మీరు హ్యాపీగా సేఫ్ గా డెలివరీ అయ్యి మాత్రం ఇంటికి రావాలని కోరుకుంటున్నాను.
అది ఇవాళ ముచ్చట. అండ్ మీరు ఇంకా నా డెలివరీ వీడియోస్ చూడకపోతే కనుక అది కూడా చూసేయండి, చాలా బాగుంటది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ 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 చెప్పు. Bye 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 bye.